ఉదయం అల్పాహారానికి తేలికగా, రుచిగా, ఆరోగ్యకరమైన వంటకం అంటే అదేనండి Atukula Upma. తక్కువ సమయంలో తయారయ్యే ఈ ఉప్మా రుచి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అటుకులు తేలికగా జీర్ణమవుతాయి కాబట్టి పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ అనువైన వంటకం ఇది. ఇది కొత్తిమీర, కరివేపాకు, బెల్లం, చింతపండు వీటన్నిటి కలయికతో చేసిన Atukula Upma తింటుంటే చాలా రుచికరంగా ఉంటుంది. అసలు కడుపు నిండిన భావనే కలగదు. తిన్న తర్వాత కూడా హాయిగా ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకు, ఎలా తయారు చేయాలో చూద్దామా? నేను మీ పద్దు. కావలసిన పదార్థాలు: అటుకులు 2 కప్పులు, వేరుశనగపప్పు అరకప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, చింతపండు కొద్దిగా, ఆవాలు 1 టేబుల్ స్పూన్, పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్, పసుపు చిటికెడు, ఎండుమిరపకాయలు 4, ఇంగువ కొద్దిగా, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, బెల్లం కొద్దిగా, ఉప్పు రుచికి తగినంత. తయారీ విధానం: ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేయాలి. వేడయ్యాక ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేయించాలి. అందులోనే ఇప్పుడు నానబెట్టిన చింతపండును పిండి రసాన్ని తీసుకుని ఆ చింతపండు రసాన్ని వేసుకోవాలి. అయితే మీ క్వాంటిటీని బట్టి పులుపు చూసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులో ఇప్పుడు పసుపు, ఇంగువ, ఉప్పును కూడా వేసి కలుపుకోవాలి. మరుగుతున్న ఈ నీటిలో, అంటే ఎసరు బాగా కాగుతున్నప్పుడు మనము కాస్త బెల్లం కూడా వేయాలి. చూడండి, ఈ విధంగా ఎసరు బాగా కాగనివ్వాలి. ఇప్పుడు ఇందులో అటుకులను వేసి బాగా కలుపుకోవాలి. అటుకులు అనేవి చాలా తొందరగా జీర్ణమవుతాయి. ఎవరైనా తినచ్చు, ఎంతైనా తినచ్చు. చూడండి, ఈ విధంగా ఉప్మాలాగా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడుతున్నప్పుడు మంచి వాసన కూడా వస్తుంది. చివరిగా ఉడికించిన ఈ ఉప్మాలో వేయించుకున్న పల్లీలను, తురిమిన పచ్చి కొబ్బరిని, తరిగిన కొత్తిమీరను కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు ఉంచి దించుకోవడమేనండి. ఎంతో రుచిగా ఉండేటువంటి Atukula Upma రెడీ. చాలా సింపుల్, అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ సమయంలో చేసుకునేటువంటి ఈ ఉప్మా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
ఎటువంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ ఉండవండి. చాలా ప్రశాంతంగా ఈ అటుకుల ఉప్మాని చేసుకుని తినవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్, మరెన్నో కొత్త రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఇంకా ఇలాంటి చక్కటి వంటల కోసం పద్దూస్ మరో ప్రపంచంలో మళ్ళీ కలుద్దాం. Thank you.